మేడారం ఆదివాసీ గిరిజన మహాజాతర ఆసియా ఖండంలోనే పెద్ద గిరిజన జాతర. సమ్మక్క సారలమ్మ పవిత్రతకు ఆధ్యాత్మిక నిలయం తెలంగాణ కుంభమేళ. గుడి లేదు, గోపురం లేదు, అర్చన లేదు, అభిషేకం అంతకన్నా లేదు, తీర్థం లేదు, తీయని లడ్డూ లేదు, మడి లేదు, మంగళహారతి లేదు, కొలవటానికి ఒక రూపం లేదు, కలవటానికి ప్రత్యేక దారులు లేవు. అమ్మ అంటే నేనున్నా బిడ్డ అనే నమ్మకం, ఆ నమ్మకమే అడవి బిడ్డల ఆరాధ్య దైవం మహాజనుల జాతర సమ్మక్క సారక్క తెలంగాణ ఆత్మ గౌరవ పోరాటానికి చారిత్రాత్మక ప్రతీకలుగా, ఇలవేల్పుగా సబండ వర్గాల చేత పూజలు అందుకుంటున్న మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర. ఈ సందర్భంగా మేడారం వెళ్లి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకుని నిలువెత్తు బంగారం తులాభారంతో సమర్పించి మొక్కులు చెల్లించిన మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి. రెండేళ్లకోసారి జరిగే మేడారం జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద అడవి బిడ్డల జాతరగా తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధిగాంచింది. తెలంగాణ ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు నిండేలా చూడాలని వనదేవతలను ప్రార్థించడం జరిగింది అని అన్నారు.
సంవత్సరాల సంది కూడా నేను సమ్మక్క సారక్క జాతరకు వస్తున్నా. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఇక్కడ మొక్కితే నాకు మెడికల్ కాలేజీలు వచ్చింది. అదే మాదిరిగా ఇక్కడ మొక్కితే ఎంపీ అయినా, నేను ఇక్కడ మొక్కితే ఎమ్మెల్యే మినిస్టర్ కూడా అయినా, మళ్ళీ ఒకసారి మళ్ళా కూడా ఎమ్మెల్యే అయినా అని ఆ సమ్మక్క సారక్క ఆ దేవుళ్ళకి ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చిన చాలా సంతోషం అనిపించింది.
జై సమ్మక్క.